గంగాదేవి ఈ శంతనుణ్ణి చూస్తూ అతని దృష్టిలోకి రావాలి అనుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా ఆమె ముందుకి అష్టవసువులు వచ్చారు. అమ్మా తల్లి గంగాదేవి, మీరు భూలోకంలో జన్మిస్తున్నారని, జన్మించటం ఏం లేదు, తిన్నగా వచ్చేస్తుంది ఆమె. మీరు వస్తున్నారని, భూలోకవాసం చేస్తారని, మీరు ఆ శంతనుణ్ణి వివాహం చేసుకుంటారని మాకు తెలిసింది మహర్షుల ద్వారా. అయితే మా యొక్క కోరికని మన్నించండి అన్నారు. ఏమిటి నాయన మీ కోరిక ఏమిటి అని అడిగింది. అష్టవసువులు అంటే ఎవరో కాదు, మనం మామూలుగా అర్థం చేసుకోవాలంటే ఈ యొక్క భూమికి పరిపాలించేటటువంటి ప్రకృతి శక్తులు. వసువు అంటే భూమిని మనం వసుంధర, వసుమతి ఇలా చెప్పుకుంటాం కదా. ఈ యొక్క వసుంధర, వసుమతి లాంటి పదమే ఈ వసువులు, భూమికి సంబంధించినవే. గాలి, అగ్ని ఇలా.